19 రోజుల నుంచి సమ్మె చేస్తున్న అంగన్వాడీలు ఈరోజు కాకినాడ పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ వంగా గీత విశ్వనాథ్ ఇంటిని ముట్టడించారు. ముట్టడి సందర్భంగా సిఐటియు జిల్లా కోశాధికారి Malaka Venkataramana, Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షులు దడాల పద్మ మాట్లాడుతూ ఏనాడు అంగన్వాడీ సెంటర్ను వదిలి ఇన్ని రోజులు పోరాటం చేయలేదని, ఈ ప్రభుత్వం అంగన్వాడీలను సమస్యలు పరిష్కరించకుండా రోడ్డు మీద పడేసిందని, వేతనాల పెంపు, గ్రాట్యుటీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం దిగి రాకపోతే మా ఆందోళన మరింత తీవ్రతరం చేస్తామని, రాష్ట్ర ప్రభుత్వాన్ని స్తంభింపచేస్తామని అన్నారు. అనంతరం ఎంపీ వంగా గీతకు వినతి పత్రం సమర్పించారు. ఎంపీ అంగన్వాడీల ఆందోళన మధ్యకు వచ్చి వినతి పత్రం తీసుకొని సమస్యల పరిష్కారానికి సీఎం జగన్మోహన్ రెడ్డితో మాట్లాడతానని, వేతనాల పెంపు, గ్రాట్యుటీ విషయం పరిష్కారం అయ్యేలా చేస్తామని హామీ ఇచ్చారు. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అందేలాగా దృష్టి పెట్టి పనిచేస్తామని, అర్హత ఉండి సంక్షేమ పథకాలు అమలు కాని వారి పేర్లు వివరాలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వంతోనూ జిల్లా కలెక్టర్తోనూ మాట్లాడి పరిష్కారానికి కృషి చేస్తానన్నారు.
తల్లి బిడ్డల సంక్షేమ విషయంలో కానీ, ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ చేయించడంలో కానీ ప్రధానమైన పాత్ర పోషించేది హెల్త్ టీంతో పాటు, అంటే ఆశా వర్కర్స్ కావచ్చు, వాళ్ళతో పాటు ప్రధానమైన పాత్ర పోషించేది అంగన్వాడీ వర్కర్స్. కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం వీళ్ళ శాలరీస్ పెంచాల్సిన అవసరం ఉంది. ఏదైతే వీళ్ళకి హానరోరియం ఉందో హానరోరియం తప్పనిసరిగా పెంచాలి. ఇది పార్లమెంట్లో కూడా మేము మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా parliamentary committee, special parliamentary committee women empowerment కమిటీలో ప్రత్యేకంగా అంగన్వాడీ వర్కర్స్ ఆయాస సంక్షేమం గురించి మేము మాట్లాడడం జరిగింది. ఎక్కువ వాలంటీర్ హానరోరియం ఇస్తే వాళ్ళకి ఇంకా బాగా మెరుగైన సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను, మోడీ గారిని, అదేవిధంగా women and child welfare minister Smriti Irani గారిని కోరుతున్నాను. దేశవ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్ల ఆయాల యొక్క హానరోరియం పెంచాలి. ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల రీత్యా వాళ్ళ హానరోరియం పెంచాలి అని చెప్పేసి నేను కోరుతాను.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మెబాట బట్టి 19వ రోజుకి చేరింది. ఈరోజు 19వ రోజు ఎంపీలు ఇల్లు ముట్టడం కాబట్టి ముట్టడి కార్యక్రమంగా మేము కాకినాడ ఎంపీ గారు వంగా గీత విశ్వనాథం గారు ఇల్లు ముట్టడి చేయడం జరిగింది. కానీ ఎంపీ గారు వచ్చి సానుకూలంగా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. విధుల్లోకి వెళ్ళండి అంగన్వాడీ వర్కర్సు, ప్రభుత్వం ఆలోచిస్తుంది మీ ప్రధానమైన డిమాండ్లు అని చెప్పారండి, హామీ ఇచ్చారు. కానీ మా ప్రధానమైన డిమాండ్ మేము ఏమీ కోరుకుంటలేదు. ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని అమలు చేయమని మేము అడుగుతున్నాము. ఆ గ్రాడ్యుటీ అమలు చేయమని అడుగుతున్నాము. వర్కరు హెల్పరు ఎవరైనా మరణిస్తే వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కావాలని మేము ప్రధానమైన డిమాండ్లు అడుగుతున్నాం. ప్రధానమైన డిమాండ్లు ప్రభుత్వం ఇప్పటికైనా 19 రోజులు రోడ్డున పడ్డారు అక్క చెల్లెళ్ళు.
ముఖ్యమంత్రి గారికి ఈ సమస్యలు వెంటనే పరిష్కరిస్తారని, ఈ ఆడోళ్ళ గోడు, అంగన్వాడీల గోడు, అంగన్వాడీల ఆర్తధ్వని ఒకసారి ప్రభుత్వం చూసి విని మా సమస్యని వెంటనే పరిష్కరిస్తారని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. D Padmavathi, Anganwadi workers helpers union జిల్లా అధ్యక్షురాలు.